హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome back to our channel. నేను బాగున్నాను, మీ అందరూ బాగుండాలని ఆ దేవుని నేనైతే కోరుకుంటున్నాను. మీరు చూస్తున్నది చంటి కార్ని తోలుతూ ఉన్నాడనమాట. మన రిమోట్ కారు. ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ ఒక చిన్నోడిది ఉండే వీళ్ళ తాత వాళ్ళ ఇంట్లో, అక్కడ ఈ రిమోట్ కార్ని తోలుతున్నాడనమాట చంటి. అది చూసిన తర్వాత వాడి ఆనందానికి హద్దులు అయితే లేవన్నమాట. దాన్ని తిప్పాలని అటు ఇటు ట్రై చేస్తున్నాడు. వాళ్ళ డాడీ చేతిలో రిమోట్ ఉంది, ఆ రిమోట్తో వాళ్ళ డాడీ హ్యాండిల్ చేస్తున్నాడు అనమాట. అయితే వాడికి తెలియకుండానే అది మూవ్ అవుతూ ఉంది, ఆగిపోతూ ఉంది. చంటికి ఒక క్షణం ఏం అర్థం కావట్లేదు, ఏం చేయాలి ఏంటి అనేది. ఫస్ట్ టైం కదా, అందుకని దాన్ని ఒక 2 టైమ్స్ ఎక్కితే గిరా గిరా తిప్పుకొని వస్తాడు, ఏం బాధ అయితే లేదు. కానీ రిమోట్ వాడి చేతిలో లేకుండా వాళ్ళ డాడీ రిమోట్తో హ్యాండిల్ చేయడం వల్ల వాడు వేసే బ్రేక్స్కి వాడు తిప్పే స్టీరింగ్కి సంబంధం లేకుండా అయిపోయిందనమాట. నేను పట్టుకున్నానంటే పట్టుకున్నాను, ఇదేంటి ముందలికి వెనక్కి ఇలా అవుతుంది అని అనుకున్నట్టుగా ఉంది. కానీ చంటి అయితే దాంట్లో లైట్స్ వేయడం, సౌండ్ పెట్టడం, పాటలు పెట్టడం, దాన్ని స్టీరింగ్ని తిప్పడం, ఇలా తోలడం, అలా ఎంజాయ్ అయితే చేస్తున్నాడు చంటిగాడు. చంటికి ఇది కొత్త ఎక్స్పీరియన్స్ అన్నమాట. ఇప్పటి వరకు చాలా రకాల బండ్లు అయితే తోలిండు, ఇలా కార్ అయితే రిమోట్ కార్ అయితే ఇదే ఫస్ట్ టైం అన్నమాట. దాన్ని వాడికి అలవాటైన బండి అయితే దాన్ని దుగ్గు దుగ్గుగా రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేస్తూ ఉంటాడు. దాని మీద పండుకుంటూ పొర్లుకుంటూ మన సాహసాలు అయితే చేస్తూనే ఉంటాడు. మన రోడ్డు మీద వాళ్ళు చేస్తూ ఉంటారు కదా, సర్కస్ వాళ్ళు చేసినట్టు సర్కస్ స్పీడ్లు అంటారు కదా, ఆ టైప్లో వాడికి ఏదైనా పర్ఫెక్ట్గా వచ్చిందంటే ఒక రోజు 2 రోజులు చూసిందంటే దాన్ని ఆట ఆడి చేస్తూ ఉంటాడనమాట. ఇది ఫస్ట్ రోజు కాబట్టి అలా అయిపోయింది. ఇప్పుడు యజ్ఞప్రియ కూర్చుంది, చంటి వంతు అయిపోయి. ఈ యజ్ఞప్రియ అయితే చంటన్న కొంచెం అటు ఇటు తిప్పిండు, దాన్ని ఎట్లా హ్యాండిల్ చేయాలని చెప్పేసి అనుకున్నాడు. కానీ ఈ యజ్ఞప్రియ మాత్రం అందులో కూర్చుంది. వాళ్ళ డాడీ మూవ్ అప్ చేయగానే ఆమెకు భయం అయిపోయింది ఆల్రెడీ, <laughs> నేను దీన్ని రన్ చేయలేను అని చెప్పేసి ఊకనే బిత్తర ముఖం వేసుకొని చూస్తూ ఉందన్నమాట అటు ఇటు ఈ యజ్ఞప్రియ. వాళ్ళ తమ్ముడు వచ్చి చూసిస్తుండు, ఇవి నొక్కు ఇవి నొక్కు అని చెప్పేసి. అప్పటికి ఆమె ట్రై చేసింది మ్యాక్సిమం అయితే. వాళ్ళ తమ్ముడు చెప్పిన తర్వాత మూవ్ చేయడానికి, తోలడానికి, నేర్చుకోవడానికి అయితే ప్రయత్నం అయితే చేసింది. ఇది బాగుంది ఈ రిమోట్ కారు. పిల్లలు ఎంజాయ్ చేస్తారనమాట దీన్ని తీసుకుంటే. కానీ 7-8 వేలు ఈజీగా అవుతాయి. వీళ్ళు ఎన్ని రోజులు వాడతారు మా అంటే ఒక 6 మంత్స్, ఒక 2 మంత్స్, 2 మంత్స్, 6 మంత్స్ కంటే ఎక్కువ అయితే వాడరు. దాన్ని ఊరికనే ఖరాబ్ చేసేస్తారు. పోతే వాళ్ళ ఎంజాయ్మెంట్ కంటే ఎక్కువనా అనుకుంటే, డబ్బులు పోయినా ఏం లేదనుకుంటే ఇలాంటిది కొనిపెట్టుకోవడం అయితే బెటరు. మేమైతే కొనలేదులే, కానీ వేరే వాళ్ళు కొన్నారు వాళ్ళ మనవడి కోసం అని చెప్పేసి, వాళ్ళ కూతురు కొడుకు కోసమని. దాన్ని మా పిల్లలు ఇలా.